Morning, welcome to Varshith 937 daily vlogs అండి. ఈరోజు అయితే మార్నింగ్ శ్రావణ సోమవారం శుభాకాంక్షలు అండి. వాకిట్లో అయితే ముగ్గులు వేసుకొని స్నానాలు చేసి వచ్చి శివుడికి అయితే అభిషేకం చేసుకొని ఇలా తెల్లటి వస్త్రం పెట్టుకున్నాను. 365 లేదా 110 నిన్న చేసుకున్నాను, ఈరోజు పెట్టుకున్నాను. ఇది త్రిబిల్వం, ఏకబిల్వం అండి. 3 ఆకులు లేదా 3 దళాలు ఉండేదాన్ని త్రిబిల్వం అంటారు. ఇది ఏకబిల్వం. 3 ఆకారాలు వస్తాయి త్రిబిల్వం లాగా, కానీ ఇది ఒకే ఆకుకు ఉంటుందండి. దీన్ని ఏకబిల్వం అంటారు. ఇది చాలా శ్రేష్టమైంది. ఏకబిల్వంకి త్రిబిల్వంకి తేడా చాలా ఉంటుందండి. 3 ఆకులు ఉన్నదాన్ని త్రిబిల్వం అంటారు. 3 ఆకుల్లాగా ఉంటుంది, కానీ 3 ఆకులు లేకుండా ఆకారం మాత్రమే ఉండదాన్ని ఏకబిల్వం అంటారు. ఏకబిల్వం చాలా శ్రేష్టమైంది, కొద్దిగా దొరికినా పెట్టుకోవచ్చు. ఈ త్రిబిల్వం మాత్రం కొంచెం ఆకు రాలినా కూడా వాడుకోవడానికి రాదండి. ఒక ఆకు ఊడిపోయినా కూడా మనం త్రిబిల్వాన్ని పెట్టుకోలేం. ఏకబిల్వంకి అలా ఏమీ లేదు, ఒకే ఆకు ఉంటుంది. త్రిబిల్వం షేప్ని పోలి ఉంటుంది కాబట్టి త్రిబిల్వం ఏకబిల్వం రెండు కూడా వేరు వేరు. నేనైతే ఈరోజు ఇంట్లో పూజ చేసుకున్నాను. నాకు దొరికినన్ని ఏకబిల్వం కొద్దిగా దొరికింది, త్రిబిల్వాలు దొరికినాయి. నేను త్రిబిల్వం అయితే పెట్టుకున్నాను. అలాగే మేము శ్రావణ సోమవారం కానీ శనివారం కానీ ఏదైనా నైవేద్యం చేసి చూయిస్తాము. అంటే ఆ ఇంట్లో ఆనవాయితీ ప్రకారం కానీ మేము అలా చేసుకుంటూ ఉంటాము. ప్రత్యేకంగా అందరు చేయాలని కాదు. సోమవారము శనివారము ఉపవాసం ఉండేవాళ్ళు మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి నైట్ తింటారు. అలాగే ఏదైనా నైవేద్యం చేసి పెడతారు. నైవేద్యం అంటే పరమాన్నం లాంటివి కాదండి. మనం వంట చేసుకొని ఎలా తింటామో అలాగే వంట అయితే చేసి పెట్టుకొని నైవేద్యం అయితే చూపిస్తాము. నేను సింపుల్గా చేసుకున్న పూజ అండి. మీలో ఎంతమంది చేసుకుంటారు కమెంట్ చేయండి. అలాగే శ్రావణ సోమవారం గుడికి వెళ్ళిన వాళ్ళు కూడా కమెంట్ చేయండి. శివుడికి ఇష్టమైనవి శంకు పూలు, మారేడు దళాలు, తెల్ల పూలు కాబట్టి ఇలా శివుడికి అయితే పెట్టుకున్నాను. 110 విభూతితో చేసిన 110 పూల విభూతితో చేసిన వస్త్రం కూడా పెట్టుకున్నాను. అలాగే గుడికి వెళ్తే అక్కడ కూడా పెట్టుకోవడానికి అయితే వస్త్రం చేసి రెడీ పెట్టుకున్నాను. నేనైతే సోమవారం కాబట్టి ఈరోజు పాలు పళ్ళు తిని ఈ నైట్ పూటనే భోజనం చేస్తాను. సాయంత్రం గుడికి వెళ్తాను. ఇలా మా ఇంట్లో నిత్య పూజ అయితే కంప్లీట్ అయింది. అలాగే వంట చేసి నైవేద్యం పెట్టాను కదండి. ఇవి హారతి అన్ని చూయించిన తర్వాతనే నేను ఈ వీడియోస్ తీసుకుంటున్నాను. భగవంతుడికి నైవేద్యం నివేదన చేసిన తర్వాత ఈ వీడియో అయితే తీస్తున్నానండి. ఏవైనా 2 కర్రీస్ చేసుకుంటాము. అలాగే చారు లాంటివి చేస్తాము. వెల్లుల్లి ఉల్లిపాయ లాంటివి వాడము. అలాగే పెరుగు ఒక స్వీట్ చేస్తాము. నెయ్యి చుక్క వేసి నైవేద్యం అయితే చూయిస్తాము. ఇలా ప్రతి సోమవారం శనివారం మనకు వీలైన రోజులలో ఖచ్చితంగా చేస్తాము. మనకు శుక్రవారాలు ఇష్టం ఉంటే ఆ రోజు పరమాన్నం ఏదైనా స్వీట్ నైవేద్యం చేసి పెడతాము. కాకపోతే ఈ సోమవారాలు శనివారాలు మాత్రం వంట చేసి మనం భోజనం ఎలా చేసుకుంటామో అలాగే 2 రకాల కూరగాయలు, పెరుగు, ఒక చారు, స్వీటు ఇలా నైవేద్యం అయితే చూయిస్తాం. అంటే మా ఇంటి ఆనవాయితీ ప్రకారం ఇలా చేస్తాం. కొంతమంది మామూలుగా ఏదైనా స్వీట్ చేసి నైవేద్యం పెడతారు. మేమైతే ఇలా చేసుకుంటాం కాబట్టి నేను చెప్తున్నాను. ఆలుగడ్డ టమాటా అయితే వేసామండి. ఇందులో వెల్లుల్లి, ఉల్లిపాయ లాంటివి వాడము, అందుకని చెప్తున్నాను. ఇది పచ్చిపులుసు కూడా చేసుకున్నాము. చారు కానీ ఏదైనా ఉండాలని మజ్జిగ, పెరుగు కూడా నైవేద్యంలో వేస్తాము. ఇలా టిఫిన్ పూజ అంతా అయిపోయినాక పిల్లలకి మళ్ళీ టిఫిన్ బాక్స్ రెడీ చేయాలి కాబట్టి వాళ్ళకి స్వీట్ కార్న్ ఈరోజు స్నాక్స్గా పెట్టేసుకున్నాము. వంట చేసేసిన తర్వాత బాక్సులు రెడీ పెట్టుకుంటే పిల్లలకు రెడీ చేసి పంపాల్సిందే కదండి. ఎంత బిజీ షెడ్యూల్ అయినా ఏ వారమైనా మనం చేయాల్సిన పనులు ఖచ్చితంగా ఆడవాళ్ళం చేయాల్సిందే. ఒకరోజు కొంచెం తప్పిందంటే కూడా అది ఇంకా నెక్స్ట్ డే ఎక్కువ బర్డెనే అవుతుంది. ఏమంటారు మీరు కూడా అంతే అంటారా? ఏదైనా లేట్ అయిందంటే ఇంకా ఆ రోజు ఇంకా కొంచెం లేట్ ఎక్కువనే అవుతుంది, కానీ కొంచెం తొందరగా అయ్యేటట్టు ఏమీ ఉండవు. ఈరోజు వంట సింపుల్గా ఎలా అయితే చేసుకున్నాను. దేవుని పూజ అయిపోయింది. వంట నైవేద్యం అంటే భగవంతుడికి నైవేద్యం నివేదన చేశాము. ఇలా కంప్లీట్ అయిపోయింది నా డైలీ.